కృష్ణ.
ఏం చేస్తుంటారన్నా?
నేను డ్రైవర్నా.
ఎట్లుందన్న జగన్ గారి పాలన 5 సంవత్సరాలు మీకు ఎలా అనిపించింది?
బాగుందినా, ముందు పరిపాలన కన్నా ఇప్పుడు బాగుందినా.
మీరు డ్రైవర్ అంటున్నారు కదా, ఎట్లా ఉన్నాయి రోడ్లు? రాష్ట్రం మొత్తం పైన రోడ్లు ఎట్లా ఉన్నాయి?
రోడ్లు అయితే మా వరకు ఉండే వరకు ఉంది కానీ ఈ ఆటోలకు వాహన మిత్ర అట్లా అంతా ఉపయోగపడుతూ ఉంది.
మీకు ఏమన్నా వస్తున్నాయా సంక్షేమాలు?
వస్తున్నాయి. మా బాబుకు, మా పాప ఉంది, అమ్మఒడి వస్తూ ఉంది. మాకు కాలనీలో వచ్చింది. నెక్స్ట్ మామూలుగా ఇంకా అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. మరి ఈసారి కుప్పంలో ఎవరు గెలుస్తారు? భరత్ గారా, చంద్రబాబు నాయుడు గారా?
మాకు తెలిసి అయితే పోయిన ప్రభుత్వానికి ఇప్పుడు జగనే వస్తాడనేసి ఆలోచన అంతే.
సీఎం జగన్ వస్తున్నాడు.
వస్తాడని.
మరి ఇక్కడ ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇక్కడ పోటాపోటీ ఉంటుందినా. సగం మంది అట్లున్న పథకాలు తీసుకుని మళ్ళీ ఏం చేయండారు అనే వాళ్ళు ఉంటారు, వేసే వాళ్ళు ఉంటారు అభిమానులు. అయినా పోయిన 5 సంవత్సరాల కన్నా ఇప్పుడు కాస్త మెరుగ్గా పడింది ఇక్కడ కుప్పంలో కూడా.
మరి డెవలప్మెంట్ ఏం జరగట్లేదు అంటున్నారు, ఏమన్నా జరిగిందా మీకు?
నాడు నేడు స్కూల్లో ఇంగ్లీష్ మీడియం అంతా బాగానే జరిగింది, ఇంకేముంది.
మద్యపానం అనేది బాగాలేదు అంటున్నారు.
మద్యపానం అనేది అది మామూలే, ఇంకా బెల్ట్ షాపులు ఉన్నాయి, తీసేయక్కర్లేదు. అయినా తగ్గింది కాస్త.
మద్యం తగ్గిందంటారు అప్పటికి.
తగ్గింది. తగ్గింది. ఎవడో డబ్బున్నోడు ఎక్కడో బయట పోయి తీసుకొచ్చుకుంటాడు కాబట్టి ఇక్కడ లేదు.
మరి మద్యం తాగి చనిపోతున్నారు అంటున్నారు.
చనిపోయేది ఇంక మద్యం తాగేంత తక్కువ రేట్లు తీసుకొచ్చి తాగుతారు, కర్ణాటక సరుకులు తాగేసి వస్తూ ఉన్నారు అంతే.
అంతే. మరి ఈసారి సీఎం ఎవరుంటే బాగుంటుంది అంటారు మళ్ళీ?
మాకైతే జగనే.
జగన్ అంటారా? ఎందుకన్నా చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడు గారు కాదని జగన్ గారు అంటున్నారు.
లేదు లేదు, మాకైతే జగనే వస్తే బాగుంటుందని.
జగన్ 3000.
3000.
మరి ఎట్లా ఉంది మళ్ళీ ఈ గవర్నమెంట్ ఎట్లా చేసింది ఇప్పటి వరకు?
ఎట్లా
జగన్ ఎట్లా చేసినాడు ఇప్పటి వరకు?
బాగానే వేస్తాను, నువ్వు చెప్పొద్దు,
డబ్బులు అంతా బాగానే వేస్తున్నాడు.
బాగానే వేస్తాను.
రైతులకు ఎట్లా ఉంది గవర్నమెంట్?
ఎట్లా ఎట్లా సార్, నేను చేనుగా ఉన్నాను, నేను చేనుగా నేను ఊరికి పోయాను, ఏమి లే, నేను పోయాను ఊరికి ఎంత పోయాలి.
మరి మరి ఇప్పుడు చంద్రబాబు బాగా చేసినాడా, ఇక్కడ జగన్ బాగా చేసినాడు ఈ 5 సంవత్సరాల్లో?
5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు వేసినాడు.
చంద్రబాబు నాయుడు బాగా చేసినాడా? మరి ఈసారి ఎవరు గెలుస్తారు ఇక్కడ kuppam నుంచి ఎవరు గెలుస్తారు ఈసారి?
ఎవరు
భరత?
తెలుసా మన నేను కుప్పానికి వచ్చి నేను ఏదో ఏడు బిడ్డను చూసుకోవాలని వచ్చినా, నా కూతురే బిడ్డ, దానికోసం కొత్తపల్లి
మీది ఏ ఊరు? సొంత ఊరు ఎక్కడ మీది? కొత్తపల్లి. ఎక్కడ ఎక్కడ వస్తుంది?
మూడుకుంట పక్కల, మూడుకుంట ఎట్లా, కొత్తపల్లి ఎట్లా, జెర్సీ పిల్లి ఎట్లా, నేరు నేరుగా.
ఇంకా పింఛన్ కాకుండా ఏమైనా వస్తుందా?
ఇంకేం లేదు.
అంటే 40 సంవత్సరాలు 18,000 వస్తుంది కదా, అది వస్తుందా?
ఇంకా రాలేదు.
ఇంకా రాలేదు. ఇంతకుముందు వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
ఇంతకుముందు వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్ లెక్కే బాగుండదు.
జగన్లకి బాగుందా? ఏమి చంద్రబాబు బాగా చేయలేదా?
బాగా చేస్తారు, ఉండేది దీంట్లోనే కదా.
వైసీపీలోనే. అప్పుడు చంద్రబాబు చూసినావు కదా ఆయన పాలన కూడా, ఆయన బాగా చేసినాడు, ఇప్పుడు జగన్ బాగా చేస్తున్నాడా?
జగన్ వస్తా ఉన్నింది ముందు, మేము చంద్రబాబు నాయుడికి వేస్తా ఉన్నింది. ఇప్పుడు జగన్ పక్క వేస్తాం.
ఇప్పుడు జగన్ పక్క ఉన్నారు. మరి ఇక్కడ భరత్ గెలుస్తాడా, చంద్రబాబు గెలుస్తాడా ఇక్కడ?
ఎవరని మేము చెప్పాక అయ్యలేదే, మాకు తెలియదే.
భరత్ బాగానే తిరుగుతున్నాడా జనాలలో?
వస్తూ ఉండారు.
భరత్
వచ్చిండారు.
వచ్చినాడు.
వచ్చిపోయింది.
మరి ఎవరు గెలిస్తే బాగుంటుంది, భరత్, చంద్రబాబు?
ఎవరు కలుస్తారు మనం చెప్పేక లేదు కదా.
ఎవరు గెలుస్తారని చెప్పలేవు.
మనం చెప్పేక అవుతుందా? అయ్యలేదు.
చంద్రబాబు వస్తే సీఎం అయితే బాగుంటుంది అంటావు, ఎవరైతే కూడా.
ఎవరు కలుస్తారో, ఎవరు కలిసినా మా కష్టం మాకు తప్పుదు. కూలి చేసే
ఇప్పుడు మరి గవర్నమెంట్లో డబ్బులు బాగా వస్తున్నాయి కదా, డబ్బులు బాగా వస్తున్నాయి.
వచ్చింది.
మరి ఇప్పుడు సీఎంగా ఎవరుంటే బాగుంటుంది, చంద్రబాబు, జగన్?
ఎవరన్నా రాని చూస్తాం.
అంతే.